భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయ వస్త్ర విక్రయ కేంద్రానికి బయట బట్టల షాపులో కొన్న బట్టలు తీసుకొస్తూ ఉండగా ఆలయ ఎస్పీఎఫ్ సిబ్బంది పట్టుకున్నారు. రామాలయానికి వచ్చిన భక్తులు స్వామివారికి వస్త్రాలు మొక్కుల రూపంలో సమర్పిస్తారు. అనంతరం వాటిని విక్రయశాలలో ఉంచి వాటిని మరల భక్తులకు విక్రయించాల్సి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం వేలంపాట్లో కాంట్రాక్ట్ దక్కించుకున్న వ్యక్తి బయట తక్కువ ధరకు వస్త్రాలను కొని తీసుకొచ్చి స్వామివారి వస్త్రాలతో కలిపి ఎటువంటి బిల్లులు లేకుండా భక్తులకు ఎప్పటి నుంచో విక్రయిస్తున్నాడని ఆరోపణలున్నాయి. దీనిపై ఆలయ ఈవో దామోదరరావు మాట్లాడుతూ జరిగిన ఘటనపై విచారణ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అదేంటి దీనికి సంబంధించిన
తీనా తీస్తే బెటర్ కదా భయ్యా. మళ్ళీ ఇది వీడియో ఇది లేకుండా.
జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం భద్రాచలం దేవస్థానంలో సుమారు ఉదయం 6 గంటల ఆ ప్రాంతంలో మనకి ఆ వస్త్రాల కౌంటర్ దగ్గర మనకు సుమారు ఒక 15 జతల వస్త్రాలు మనకు అనుమానాస్పదంగా వచ్చిన వాటిని మన ఎస్పీఎఫ్ సిబ్బంది గుర్తించడం జరిగింది. మరి దానికి సంబంధించి వాటి మీద అక్కడ భక్తులు ఉన్నటువంటి పేర్లు వాళ్ళందరూ కూడా విచారించగా వాళ్ళు ఎవరు కూడా ఇది మాకు సంబంధం లేదని తెలియజెప్పడం జరిగింది. మరి వాటిని మేము అనుమానాస్పదంగా గుర్తించి దాని మీద మా ఏఈఓ సూపరింటెండెంట్ వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి అవి వాస్తవంగా మనం చూస్తే అవి భక్తులు ఇచ్చినవిగా లేవు. కాబట్టి ఇది దీని మీద మరి సంబంధిత వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనకి ఇది ఆక్షన్ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.
సార్, ఇదే కాంట్రాక్టర్పై గతంలో అంటే వాటిని అంటే కావాలని జరగలేదని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. మళ్ళీ తర్వాత 10-15 రోజులకు మళ్ళీ అతనికి ₹1,00,000 ఫైన్ వేశారు. ఫస్ట్ ఏమో పొరపాటున జరిగిందని చెప్పి చెప్పారు, మీ రికార్డెడ్గా ఉంది. తర్వాత అతన్ని పిలిచి ₹1,00,000 ఫైన్ వేయడం కూడా జరిగింది ఇదే కాంట్రాక్టర్. మరి ఇతనిపై వరుసగా ఇట్లా వస్తున్నాయి. దీన్ని
ఒకసారి మీ గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ను కూడా మళ్ళీ ఒకసారి వాటిని బేరీజ్ వేసుకొని మరి దీంట్లో మరి మళ్ళీ వాళ్ళ పాత్ర ఉంటే కనుక ఈసారి మనం వారి మీద తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇతను ఒక్కడే చేస్తున్నాడా కాంట్రాక్ట్? ఇతనికి అంటే కొంతమంది సిబ్బంది అంటే భద్రతా సిబ్బంది మీద కూడా అనుమానాలు ఉన్నాయి. అటువంటి ఏమైనా అంటే ఒక్కడే చేస్తుంటే ఇంకెవరైనా దేవస్థానం సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
ఓకే, దాని మీద కూడా మేము దీన్ని కూడా ఒకసారి మన లోకల్ పోలీసుకు కూడా లెటర్ పెట్టేసి కంప్లైంట్ లాగా ఇచ్చేసి దాని మీద కూడా విచారణ చేయించి ఇది ఎవరైనా బయట ఎవరైనా వాళ్ళకి సహకరిస్తున్నారా మా టెంపుల్ సిబ్బంది వాళ్ళను కూడా అట్లాంటిది ఏదైనా విచారణలో వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి విచారణ ప్రకారంగా వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుందా? ఏమైనా రద్దు చేసే అవకాశం?
అది మనం దానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ప్రకారంగా మనకు ఏదైతే మనకు ఆక్షన్ రూల్స్ ఉంటాయో దాని ప్రకారంగా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.